ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలంలోని శ్రీ అంబాసత్రంలో 148వ దేవీ శరన్నవరాత్రి ఉత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పటికే దేవాలయంలో విద్యుత్ దీపాలంకరణలతో మరియు పూల అలంకరణలతో సుందరంగా తీర్చిదిద్దారు.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నయతా ప్రణతాస్మతాం. శ్రీ భద్రాచల క్షేత్రంలో వేంచేసి ఉన్న శృంగేరి జగద్గురు మహాసంస్థానం పరిపాలిత శ్రీ అంబాసత్రంలో 22వ తేదీ నుండి 2వ తేదీ వరకు, అక్టోబర్ 2వ తేదీ వరకు శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించనున్నాము. ఈ సందర్భంగా ఇది అంబాసత్రంలో 148వ దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు రేపటి నుంచి ప్రారంభించబడుతున్నవి. ఈ సందర్భంగా ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా అమ్మవారికి జగత్ ప్రసూతిక అలంకారము, విశేష మహాస్రపణము, హరిద్రాలంకరణ జరిగింది. అలాగే రేపటి నుంచి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మొదటి రోజు అంటే రేపు ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, అలాగే గోపూజ, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, కలశ స్థాపన తదితర పూజా కార్యక్రమాలతో పాటు త్రికాల అర్చనలు, బాల పూజలు, సువాసన పూజలు నిర్వహించబడతాయి. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి వివిధ అలంకరణలు జరుగుతాయి. ఈ సందర్భంగా భక్తులంతా కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుతున్నాం.